హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే రోజులాగానే ఇవాళ కూడా గొర్రెంటి పోయినా. కరెక్ట్గా ఇవాళ ట్వెల్వ్ వరకు వెళ్ళాను. మళ్ళీ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళాక ఇంకా అంతే ఒక వన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ తోటలోకి వచ్చాను, ఎందుకంటే కరెంట్ వస్తుంది అనేసి. ఇంక సస్కైకి మిగిలిన మళ్ళీ ఇంకొకటి నార్జ చల్లాం కదా, సో ఆ రెండు కేలకి నీళ్ళు పెట్టేసి కొద్దిసేపు ఆవుల దగ్గర ఉండి ఇంటికి వెళ్ళాను. మళ్ళీ ఆవుల కోసం అనేసి ఒక ఫోర్ థర్టీకి అట్లా వచ్చాను. ఇంకా పాపని తోలుకొని వచ్చి ఇంటికి, సో మిగిలిన పనులన్నీ అలా చేసుకున్నాను అనమాట. ప్రతిసారి రావడం వెళ్ళడం ఎందుకు, అదేదో ఒకసారి వచ్చి సాయంత్రం వరకు ఇక్కడే ఉండి ఇంటికి వెళ్ళొచ్చు కదా అంటే, నాకు ఆ వన్ అవర్ టూ అవర్స్లోనే నేను ఇంట్లో చాలా పనులు చేసుకోగలను. ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయన్నమాట. అందుకు ఎప్పటి పని అప్పుడు నేను కంప్లీట్ చేసుకుంటాను. రేపు చేసుకుందాంలే, మొన్నటి చేసుకుందాంలే అట్లా అనుకోను. సో కొంచెం ఒక one hour two hour time దొరికినా మళ్ళీ రావచ్చులే అనేసి నేను వెళ్తాను అంతే. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఫస్ట్ ఇక్కడ ఉన్న కంప చెట్లు మొత్తం తిప్పుకొని మళ్ళీ మన ఇంటి దగ్గర ఉన్నాయి కదా దొడ్లు కానీ లేదంటే కంప చెట్లు కానీ అవన్నీ, సో అక్కడ తోలుకొని పోయేది. అక్కడ తోలుకొని వెళ్ళాక మళ్ళీ చేనుల కల్లా పోయేది. చూద్దాం ఇవాళ ఎట్లుంటుందో. కంప చెట్లని చుట్టూరా మీకు కనిపిస్తున్నాయి కదా, వీటిని దాటి పక్కకు పోయేకి లేదనమాట. ఎందుకంటే వీటి వెనుక కాలువ ఉంది, కాలువలో ఎక్కువ నీళ్ళు వస్తున్నాయి. అందుకే ఇంత ఫ్రీగా వదిలేసి ఫాదర్ అక్కడ ఉన్నారు, నేను ఇంకో చోట ఉన్నాను.
మా ఫాదర్ ఇన్లా ఇక్కడే కూర్చోమ్మ, ఒక టెన్ మినిట్స్కి వస్తాయి గొర్రెలు తోలుకొని వస్తా, మళ్ళీ ఏమొస్తావులే అంత దూరం అనేసి అన్నారు. సర్లే అనేసి ఇక్కడే కూర్చున్నా. సో హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఇంకా రాలేదన్నమాట, ఇంకా స్టార్ట్ కాలేదు గొర్రెలు కాసుకుంటే ఇక్కడ రావడం. ఈ ప్లేస్ వచ్చేసి మా ఇంటి ముందర పెద్ద బండ ఉందన్నమాట. సో ఆ బండకల్లా మేపుకుంటా ఉన్నాం. మావి తక్కువ గొర్రెలు కదా, ఇట్లా రోడ్ల పక్కన ఎక్కువ గొర్రెలు ఉన్న వాళ్ళవి రావు, వచ్చినా వాళ్ళు చక్కగా తోలుకొని వెళ్ళిపోతారు. కానీ మేత అట్లనే ఎట్లుండే అట్లనే ఉంటుంది కదా. ఇంకా అందులో మేము ఇద్దరం ఉన్నాం, తక్కువ గొర్రెలు స్టాప్ చేసుకుంటూ వార్లు బట్టి అటువైపు ఇటువైపు మేపుకుంటూ మెల్లగా వెళ్తున్నాం అన్నమాట. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. అవసరమైతే.
గొర్రెలు కాసుకుంటే ఇట్లా ఒక పెద్ద వేప చెట్టు కిందకి వచ్చామన్నమాట. ఆ చెట్టు కింద శనక్కాయలు, అదే వేరుశనగ పంట వేసారనమాట. అందులో ఈ వేపకాయలన్నీ రాలిపోయినాయి. నాకు వీటి చూసినప్పుడు నాకు గుర్తొచ్చింది, మా చిన్నప్పుడు పనికి కూడా వెళ్ళకోకుండా కొంతమంది వయసైన వాళ్ళు ఉంటారు కదా, అవ్వలు తాతలు అలాంటి వాళ్ళు. సో వాళ్ళు ఈ టైం వచ్చేలాగే తోటల్లో కానీ లేకుంటే ఊర్లో ఎక్కడైనా కానీ పెద్ద వేప చెట్లు ఉంటే ఇట్లా బాగా వేపకాయలు పడి ఉంటాయి కదా, అవన్నీ ఏరుకొని వాటిని డ్రై చేసి కొన్ని రోజులు ఊర్లోకి వచ్చేవారు, వేపకాయలు కొనుక్కోపోయేవారు. కొంతమంది అదే ఎక్కడైతే తీసుకుంటారో ఆయిల్ దగ్గర తయారు చేసే చోట అక్కడికి వెళ్ళి అమ్ముకునేవారు. సో వాటిని చూస్తే నాకు అదే గుర్తొచ్చింది. గొర్రెలు అటువైపు ఉన్నాయి, ఇటువైపు ఉన్నాయి, ఏవి రాకుండా. ఇదే సొసకాయ అనమాట. ఇవాళ అయితే ఇలానే ఉంది. చాలా గ్యాప్ వచ్చింది, అంటే కొంచెం గ్రో అయింది కాబట్టి ఆ గ్యాప్స్ కనిపించట్లేదు.
మధ్యాహ్నం నేను ఇంటికి వచ్చాక అంటే ట్వెల్వ్కో వన్కో టూకో అట్లా ఇంటికి వెళ్ళిపోతాం కదా.
ఇక్కడ నేను మా పెద్దయ్య ఇద్దరం ఆవుల కాడున్నాం.
మా అత్తమ్మ ఒక్కొక్కసారి అన్నం తెచ్చుకోయింటది, తెచ్చుకోయిండదు. ఆవుల దగ్గరికి సస్కాయ దగ్గర ఉంటే ఆవులు కాస్తుంది కదా. సో ఫోన్ చేసి కనుక్కొని అన్నం తీసుకెళ్ళి, లేకుంటే జస్ట్ నేను నార్మల్గానే వెళ్తాను. ఒకటి రెండు లోపల ఇంటికి వస్తే నేను వెళ్ళిపోతాను. కొద్దిసేపు ఉండి నాకు టైం ఉంటే ఇంట్లో రెస్ట్ తీసుకుంటాను, లేకుంటే వెంటనే ఇక్కడికి వచ్చేసి సస్కాయకి నీళ్ళు పెడతాం అనమాట. ఒకరం ఆడే ఏమంటారు ఆ బోర్ ఉండేది ఒక చోటు, నీళ్ళే ఇంకో చోటు, దానికి దీనికి డిస్టెన్స్ చాలా ఉందన్నమాట. సో అక్కడే ఉంటాను, అక్కడే ఉండి స్విచ్ చేస్తాను. ఇంకా నీళ్ళు అంతా ఫుల్ఫిల్ అయిపోయాక రెండుకి సరిపోయేంత నీళ్ళు పెట్టేసి ఇంకా చాలు అనిపిస్తే అప్పుడు ఫోన్ చేస్తుంది, మళ్ళీ అక్కడే ఉండి ఆఫ్ చేస్తాను. వచ్చాక కొద్దిసేపు ఇక్కడే కూర్చుంటాం, ఏదైనా మాట్లాడుకుంటాం. కుదిరితే ఆవులు ఇంటికి తోలుకుపోవడము, లేకుంటే ఆ టైమింగ్ బట్టి ఆ రోజు అలా ఎలా ఉంటే అలా మాకు కన్వీనియంట్. ఎవ్రీడే అంతే.
మా ఆవులు బయట మేయడం కంటే సరదాగా walk చేసి ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకుంటా వెళ్ళడం బెస్ట్ అనమాట.
Time four thirty three thirty ఆ టైంకి ఆవులు ఉండవు. ఎంత ఉన్నా కూడా అవి మేయడానికి ఇష్టపడవు, అప్పుడు ఇంటికి వెళ్ళాలనుకుంటాయి.
టూ అవర్స్ త్రీ అవర్స్ అలానే చెట్టు కింద బయటికి తోలామా ఇంకా అంతే, ఇంటికి వెళ్ళడమే.
సో అప్పుడు ఇంటికి తోలుకొని పోతాను. మా అత్తమ్మ ఫైవ్ థర్టీ వరకు ఇక్కడే ఉంటుంది, తర్వాత వస్తుంది అనమాట ఫాదర్ ఇట్లా వచ్చాక. ఇక్కడ ఉన్న మొలక బాగానే వచ్చింది, అంటే ఉన్నది బాగానే వచ్చింది, అంటే బాగానే గ్రో అవుతుంది. కాకపోతే పెద్ద పెద్దవి ఏమిటి సీత అంటారు వాటి పక్షుల్ని, అవి ఎర్రల కోసం వస్తున్నాయి అన్నమాట. ఎర్త్వార్మ్స్.
ఇంకా చిన్న చిన్న పిచ్చుకలు ఉంటాయి, అవి వస్తున్నాయి. ఒక మొలకల్ని తీసేయడం, వేస్ట్గా ఇంకా మొలక రాకోకుండా చచ్చిపోయినవి ఇంకా అలానే ఉంటాయి కదా వడ్లు, వాటిని తినడం అలా పెడుతున్నాయి. బేసిక్గా ఇంత నార అయ్యాక రావాల్సిన కాపలా ఉండాల్సిన అవసరం లేదు, కానీ దీనికే ఉండాల్సి వస్తుంది. మొన్న నార చల్లాం కదా, అక్కడే ఉండాల్సిన పని లేదు ఇప్పుడే. ఎందుకంటే నీళ్ళు ఉంటాయి, నీళ్ళు ఉండడం వల్ల ఏవి రావట్లేదు. వస్తే ఒక చెరువు కోళ్ళు అట్లా వస్తాయి. ఇంకా ఇక్కడ ఉన్నాం కాబట్టి అటు కూడా చూసుకుంటా ఉన్నా అనమాట.
ఇంకా రోజులాగానే పొద్దున్నే టైంలో క్యారీ తీసుకెళ్ళి పాలు తీసుకున్నాము. ఫస్ట్ రోజు వన్ లీటర్, సెకండ్ రోజు వన్ అండ్ హాఫ్ లీటరు, ఇంకా థర్డ్ రోజు వన్ లీటర్కి కొన్ని తక్కువ, హాఫ్ లీటర్కి ఎక్కువ.
ఏం పాట పెట్టినాడు రా ఏగాడు.
సో పర్లేదు, ఓకే. రోజు వీటిని తీసుకెళ్ళి మీరు ఏం చేస్తారు అని మమ్మల్ని అడిగితే, ఫస్ట్ ఇంటికి వెళ్ళగానే ఒక పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, సో కాంచుకొని కాఫీ పౌడరు లేక బ్రూ ఆర్ టీ ఏదో ఒకటి నాకు ఇష్టమైంది చేసుకొని తాగేస్తాను అనమాట. లేదంటే అలా రా మిల్క్ అయినా తాగేయగలను. మా ఫారిన్లో మొన్న రా మిల్క్ తాగుతుంటే అట్లా తాగకూడదు, కాళ్ళు చేతులు పట్టేస్తాయి, వాయు వస్తుంది అని అన్నారు.
ఏ తాగలే
సో అప్పటి నుంచి అప్పుడప్పుడు తాగినా కూడా ఇక్కడ ఎందుకు తాగదాంలే అవసరమా అనిపించేసింది నాకు.
ఎప్పుడు దాంతోనే తాగుతుంది ఇంకా.
అయినా గొర్రెల పాలు ఆవుల పాలు కంప్లీట్లీ డిఫరెంట్, చాలా టేస్టీ ఉంటాయి ఆవు పాలు.
మేము ఎగిరినా పైకి.
రోజు తాగితే ఏవి టేస్టీ అనిపించదు, అప్పుడప్పుడు తాగుతాం కాబట్టి ఇవి కూడా అట్లనే అనిపిస్తుంది అంతే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏమో మరి మీ డాడీ
వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయాలి.
అంటే అవతల రావడం కష్టం అవుతుందా? ఇవాళ గొర్రెలు మళ్ళీ మన తోలుకొచ్చాం కదా సప్ప దగ్గరికి. సో ఇప్పుడు కూడా అక్కడే మేపుతా ఉన్నాం అనమాట.